లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Mega power star Ram Charan కెరీర్లో ఎప్పటికీ మర్చిపోలేని చిత్రాల్లో ఒకటి రంగస్థలం. Sukumar డైరెక్షన్లో రూపొందిన ఈ సినిమా ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. ఇంకా చెప్పాలంటే చరణ్లో ఉన్న నటుణ్ణి బయటకు తీసింది ఈ సినిమానే. అప్పటి వరకు చరణ్పై నటన పరంగా విమర్శలు ఉండేవి. అయితే ఆ విమర్శలకు రంగస్థలం సినిమా కరెక్ట్గా సమాధానం చెప్పింది. అందుకని చరణ్కు Sukumar అంటే ప్రత్యేక అభిమానం. ఇప్పుడు రంగస్థలం కాంబో ఫిక్స్ అయిందని ఓ వార్త చక్కర్లు కొడుతుంది. ప్రస్తుతం చరణ్ గేమ్ చేంజర్ మూవీ చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత Sukumar శిష్యుడు బుచ్చిబాబు సానాతో ఓ సినిమా చేస్తున్నారు. ఇక Sukumar విషయానికి వస్తే ప్రస్తుతం పుష్ప 2 చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత ఎవరితో సినిమా అనేది అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు చరణ్తో Sukumar movie ఫిక్స్ అంటూ ఇండస్ట్రీలోనూ మీడియాలోనూ గట్టిగా వినిపిస్తోంది. Sukumar దగ్గర చరణ్కు సరిగ్గా సరిపోయే కథ ఒకటి ఉంది. ఇది నిజమే, కానీ పూర్తి స్థాయిలో కథ రెడీగా లేదు. మరో వార్త ఏంటంటే పుష్ప 2 తర్వాత పుష్ప 3 కూడా ప్లానింగ్లో ఉందట. బన్నీ కూడా పుష్ప 3 చేద్దామంటున్నాడట. అందుచేత Sukumar నెక్స్ట్ ఏంటి అనేది ఆసక్తిగా మారింది. చరణ్ గేమ్ చేంజర్ సెప్టెంబర్లో రిలీజ్ కానుంది. బుచ్చిబాబుతో చేసే సినిమా నెక్స్ట్ ఇయర్లో రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు Sukumar మరో సినిమా చేయకుండా చరణ్ కోసం వెయిట్ చేస్తాడా లేక వేరే సినిమా చేస్తాడా అనేది తెలియాల్సి ఉంది. రంగస్థలం కాంబో ఉండటం మాత్రం ఫిక్స్. కాకపోతే ఎప్పుడుంటుంది అనేది మాత్రం క్లారిటీ లేదు. ఈ క్రేజీ కాంబోపై క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.